పన్నెండు వందల సంవత్సరంలో నిర్మించిన వేల్స్ దేశంలో ఉన్న చర్చి యొక్క వీడియోని ఇప్పుడు మనం చూస్తున్నాం. బైబిల్లో చెప్పినట్లుగా ఎంత రమణీయములు ఆయన నివాసములు. చూడండి, ఎంత ఓపెన్ ప్లేస్ చర్చి దగ్గర చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉండింది. సూపర్. ఇది ఎంట్రన్స్ అన్నమాట. చర్చి లోపలికి వెళ్తున్నాం. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉండింది. ఇప్పటికీ ఇలానే ఉంది. సో ఇక్కడ గేట్ ఏం లేదు. ఓ చర్చ్ మొత్తం జీసస్ క్రైస్ట్కి సంబంధించిన పెయింటింగ్స్ వేశారు. బహుశా యేసుక్రీస్తు జీవితాన్ని వివరించే విధంగా ఉండేటట్టు పెట్టాడు. కోయర్ ఇక్కడ కూర్చుంటారేమో. ఇది బలిపీఠం, చాలా బాగుంది. సో ఇంకొక బలిపీఠం కూడా ఉంది ఇక్కడ.
Beautiful.
It's beautiful.
Did you see up here?
It's twelfth hundred, yeah.
Wonderful.
Apostle, twelve apostles I think.
Yeah.
Yeah, పన్నెండు మంది అపోస్తుల యొక్క బొమ్మలు నీట్గా ఇక్కడ తెచ్చిపెట్టారు. వీళ్ళంతా హతసాక్షులయ్యారు ఒక యోహాను తప్ప. అన్నిటికీ పైగా యేసుక్రీస్తు సిలువను పెట్టారు. So beautiful, beautiful, beautiful. చర్చిలో ఇంకా వేరే ఆడంబరం ఏమీ లేదు, అందరూ సమానమే. చక్కగా అందరూ కూర్చోవడమే. ఇటు గేటు కూడా ఉంది. ఇశ్రాయేలీలకు సంబంధించింది ఇది. నిర్మాణ శైలి బాగుంది. అందరికీ కూర్చోవడానికి, చూడడానికి, వినడానికి అవసరమైనవన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు యేసుక్రీస్తు యొక్క సిలువ దృశ్యాలన్నీ కూడా పెయింటింగ్ రూపంలో పెట్టారు. అద్భుతం ఏంటంటే ఇదే, పన్నెండు మంది అపోస్తుల్లో అన్ని పిక్చర్స్ పెట్టి పైన జీసస్ క్రైస్ట్ క్రాస్ పెట్టారు. ఇది చాలా అద్భుతమైందనే చెప్పాలి.